ఏంటిది అది?
Big TV keyboard.
TV కాదురా, computer.
Computer key Keyboard.
keyboard. Mouse.
Mouse.
ఇది సిపియు.
ఈ సిపియు, మౌస్, అంతే.
అంతే. నువ్వు డ్రా చేయి ఇప్పుడు.
ఎస్ వాస్ ఇక్కడ అర్థం గైస్. It's
What guys?
It's TV keyboard.
Okay, very good. No, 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 computer.
It's computer.
Next ఏంటి?
కీబోర్డ్.
ఓకే, 1 2 3లు ఏబిసిడీలు ఉండవా? నువ్వు సిస్టమ్ మీద నాన్న చూడలేదా? అది కీబోర్డ్ అంటారు దాన్ని. ఓకేనా? ఓకేనా? కీబోర్డ్ రెడీ అయిపోయిందా?
హ్యాపీని అంత బాగుంది కదా?
బాగుంది.
మనీ కొనాల.
టూ ఉంటాయా సిపియులు? ఎవరు చెప్పిళ్ళు?
జీజే పట్టుకోవద్దా? జీజే.
డీజేనా? Computer name.
ఇది
కీబోర్డు.
స్పెల్లింగ్.
స్పెల్లింగ్ నన్ను అడుగుతాను, నువ్వేం నేర్చుకున్నావు స్కూల్లో?
అన్ను అన్ను.
ఏంటేంటి?
అమ్మ ఫస్ట్ కంప్యూటర్ కొన్నా.
ఆ?
కంప్యూటర్.